ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అయితే ఓ చిత్తమా, కల్పనారహితమై అంటే కల్పనా పంకరహితమై, కల్పన అనేటువంటి సంకల్ప వికల్పాలు విధ్వంసమైనటువంటి కల్పన అనే బురద నశించిపోయినది. ఆత్మయందు కర్తృత్వము నశించిపోయినటువంటి ఆత్మయందు కర్తృత్వము అనేది ఎలా సంభవిస్తుంది? ఆకాశమున పుష్పం ఉంటుందా? ఉండనట్లుగానే ఈ సంకల్ప వికల్పాలు నశించిపోయినటువంటి ఆత్మయందు కర్తృత్వం ఎప్పటికీ పుట్టదు. ఆకాశానికి ఏ విధంగా కాళ్ళు చేతులతో కూడినటువంటి అవయవాలు ఉండనట్లుగానే ఆత్మయందు కూడా కర్తృత్వము ఏ విధంగానూ సంభవించనేరదు. కాబట్టి ఈ ఆత్మయే తన యందు ఏకరూపంగాను అనేక రూపాలుగా కూడా స్ఫురిస్తూ ఉండేటువంటిది ఈ ఆత్మయే. అంటే సముద్రంలోని నీరు ఫేనాలుగా, బుద్బుదాలుగా, నురగలుగా, బుడగలుగా, తరంగాల రూపంలో కనబడేటువంటి దంతా కూడా సముద్ర జలమే కదా. అయినా లేకనే ఉన్నట్లుగా కనబడేటువంటి చిదాత్మయందు ఆ యొక్క ఆత్మయే ఈ యొక్క జగద్రూపంగా స్ఫురిస్తూ ఉన్నది అని తెలియజేస్తూ, అంతేకాదు జడాలకు శిలారూపాలు అయిన మనసు దేహేంద్రియాలతో కూర్చున్నటువంటి సంకల్పోన్ముఖత్వము అనేటువంటి ఆత్మ నుండి జారుట ఏదైతే ఉన్నదో అది దుఃఖాన్ని ఇస్తుంది అని నీవు తెలియాలి. అంతేకాదు అనాది అయి అంటే దీనికి ఆది ఉన్నదా? లేదు. పోనీ రూపం ఉన్నదా? లేదు. అందుకే రూపరహితమై. మరి అంతేకాదు దీనికి ఆది లేదు, రూపము లేదు. సర్వగామి అయి సర్వము తానే గమిస్తూ ఉండేది. వ్యాపకమైనటువంటి సర్వము నిండి వ్యాపించి ఉన్న ఆత్మయందు దృశ్యకల్పన అనేటువంటిది ఎవడో ఆరోపించగలుగుతాడు? ఆకాశమున ఋగ్వేదమును ఎవడైనా లిఖింపగలడా? ఏమీ లేని ఖాళీలో ఏదైనా ఒక వేదాన్ని లిఖించగలడా? రాయలేడు కదా అని చెబుతూ, అంతేకాదు సముద్రమునందు మండుచూ ఉన్న నిప్పు కణికలు ఉండనట్లుగానే ఆత్మయందు రెండవ కల్పన అనేది లేదే లేదు. కాబట్టి ఓ సుందర చిత్తమా, ఈ విధంగా ఇలాగా ఆత్మదేవుడు కల్పనారహితుడై ఉన్నాడు.
మనస్సు జడమయ్యే ఉన్నది. ఇది వేరు, ఇది వేరు కాదు, ఇది శుభమైనది, ఇది అశుభమైనది అనేటువంటి నీ యొక్క అసత్కల్పన అంటే కల్పించేవాని యొక్క అభావాలు కూడా లేనిదే అవుతుంది. కాబట్టి ఈ సమస్తము కూడా విషయాలు లేకుండా విషయవర్జితమై సారభూతమైనటువంటి చైతన్యం ఏదైతే ఉన్నదో అదే అయి ఉన్నది. కాబట్టి ఇతరమైనటువంటిది లేదు, రాదు, కాదు. కాబట్టి ఆకాశమున అరణ్యము లేనట్లుగానే ఖాళీలో అరణ్యము అనేటువంటిది ఉన్నదా? లేదు. అలాగే మరి గతంలో చెప్పుకున్నటువంటి కల్పన ఆత్మయందు లేనిదే అవుతుంది కదా. కానీ విషయవర్జితమైనటువంటి విషయాలు వదిలేసాం. ఏ విషయాలు? దేహ సంబంధమైన దృశ్య సంబంధమైన విషయాలు వదిలివేశాం. వదిలివేసినప్పుడు ఏమున్నది? కేవలం సంవిత్తు మాత్రమే ఉంటుంది, అంటే జ్ఞానం మాత్రమే ఉంటుంది. ఆ జ్ఞానం మాత్రమే సర్వ జగత్ రూపంలో కూడా వ్యాపించి ఉన్నది. ఏదైతే తెలుసుకునే తెలివి ఉన్నదో అది జగద్ రూపంలో వ్యాపించి ఉన్నది. అప్పుడు నేను వేరు, ఇది వేరు అనేటువంటి ఈ అసత్కల్పనలు ఎలా ఉండనేరుస్తాయి? అసలు లేవు కదా. అనాది అయి అంటే ఏమీ లేనిది అయి రూపరహితమై సర్వవ్యాపకమైనటువంటి ఆత్మయందు కల్పన కలంకాన్ని ఎవరన్నా దీనిని ఇలా ఉన్నది అని ఆరోపించగలుగుతారా? లేదు. ఆకాశమున ఋగ్వేదము ఎవరైనా వ్రాయగలుగుతారా? సాధ్యము కాదు. కాబట్టి నిత్యోదితే సకల వస్తు పదార్థ సారే సంవిత్సితే భరిత నిర్భర భూరిదిక్కం ఆత్మన్య సత్యమివ సాధు గతే మలత్వాత్ క్షీణౌ సుఖాసుఖలవౌ మమ వై సమోహ. నిత్యోదయముందినది అంటే శాశ్వతమైనది, సర్వ వస్తువుల యందు కూడా సారభూతమైనది, దిక్కుల యందు అంతటా కూడా వ్యాపించి ఉన్నది, మొత్తము నిండిపోయి పరిపూర్ణమైనది. సంవిత్ మాత్రమున అంటే జ్ఞానమాత్రమునే స్థితి కలిగి ఉన్నది. అయినా ఆత్మను ప్రత్యక్షంగా తెలుసుకుని తర్వాత ఇక అబద్ధ జనితాలైన మిథ్యారూపాలైన మృగతృష్ణ జలములాగానే ఎండమావుల్లో నీళ్లు లేకనే ఉన్నట్లు కనపడటం దాని సహజం. రజ్జు సర్పంలాగానే త్రాటి ఎందు పాము కనపడింది, అది వాని భ్రమే తెలిసిన తర్వాత అది రజ్జువే కనపడుతుంది. అలాగనే ఆ సుఖదుఖాలు కూడా నశించిపోయినవి. కాబట్టి ఇక ఆనాపూర్వపు సుఖదుఖ ప్రతీతి అనేటువంటి మోహం కూడా అంటే భ్రాంతియే కానీ యథార్థం కాదు కదా అని చెబుతూ ఎలాగంటే శాశ్వతమై అంటే నిత్యోదయము కలిగినది అయి సమస్త పదార్థాల యందు సారమై చిన్మాత్ర రూపమే అయినటువంటి ఆత్మ దిక్కుల యందు అంతటా కూడా పరిపూర్ణంగా వ్యాపించి ఉన్నట్లుగానే చిత్తము యొక్క నిర్మలత్వము అంటే మాలిన్యరహితమైన దాని వలన ఇప్పుడు స్పష్టంగా ప్రత్యక్షంగా తెలుసుకుంటే, అంటే విచారించినప్పుడు ఇప్పుడు నాకు సుఖం కానీ దుఃఖము కానీ అసత్యమైనటువంటి రజ్జు సర్పాల్లాగానే క్షీణించిపోయినవి. ఇంకా ఆ యొక్క నా పూర్వపు సుఖ దుఃఖ రూపమోహము భ్రాంతే కానీ యథార్థము కాదు అని నాకు ఇప్పుడు తెలిసింది అని శ్రీ వశిష్ఠ మహర్షి మరి ఉపశమ ప్రకరణమునందు ఇంద్రియానుశాసన యోగోపదేశము అనేటువంటి విషయాన్ని గురించి శ్రీరామచంద్రునికి వర్ణించి చెప్పి ఇంకా కూడా ఇలాగా చెప్తూ ఉన్నారు. భూయో మునివరో ధీరో ధియా ధవల మేధయా స్వమేంద్రియగణం గుప్తో బోధయాను మాస సాద్విధం. ఓ రామచంద్ర, ధీరుడవు మునిశ్రేష్ఠుడవు అయిన ఆ వేతహవ్యుడు ఏ విధంగా రామ, ఆ వేతహవ్యుడు ఏ విధంగా స్వవిచారణ గావించాడు? ఆయన ఎటువంటి వాడు? మునులలోనే శ్రేష్ఠుడైన వాడు. ఆ వేతహవ్యుడు మహాధీరుడు. ఆయన ఏకాంతమున కూర్చుండి శుద్ధమైనటువంటి ప్రజ్ఞతో కూడుకొని బుద్ధి చేత తన యొక్క ఇంద్రియాలను మరలా కూడా మళ్ళీ ఉద్బోధించాడు. ఏ విధంగా? ఓ రామ, ఆ క్రమాన్ని నీకు విస్పష్టంగా నీకు తెలియజేస్తాను. ఏంటంటే మరి స్వేంద్రియ నిరోధనం కోసం దానిని నీవాలకించు. అంటే ఎవరి వాళ్ళ ఇంద్రియాలు వాళ్ళు నిరోధించుకోవాలి కదా, దానికోసమైనా నువ్వు వినాలి. దానిని ఆకర్ణించి దాని సంబంధమే అయినటువంటి భావమే కలిగి ఉండి దుఃఖరాహిత్యాన్ని పొందు. ఎటువంటి దుఃఖము నీకు లేకుండా పోతుంది. కాబట్టి ఓ ఇంద్రియాలారా, ఈ అవిద్యా కారణము చేత అంటే అజ్ఞాన కారణము చేతనే ఆత్మకు వేరుగా మీకు కలిగి ఉన్నటువంటి సత్తా జీవితకాలమునందు ఎక్కువ దుఃఖాలనే కలగజేస్తూ ఉన్నది. అయ్యి ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ కూడా మృత్యువు, నరకము మొదలైనటువంటివి పొందింపజేస్తాయి. కాబట్టి అబద్ధమైన దానిని నీవు త్యజించివేయు. నేను పూర్వము చేసిన ఆత్మోపదేశము చేత మీ సత్తా పూర్తిగా నశించే ఉండాలి, పూర్ణంగా నశించిపోయి ఉండాలి. మీ ఉత్పత్తి అజ్ఞానము చేత సంభవిస్తున్నది కాన ఇక ఆ అజ్ఞానము కూడా నశించిపోతుంది. మీకిక ఏమాత్రము కూడా సత్త ఉండనేరదు. కాబట్టి ఓ నీచ చిత్తమా, అగ్నితో క్రీడించుట చేత ఇరుప్రక్కలా కూడా దహింపబడుతుంది. ఏ విధంగా అగ్నితో ఆట ఆడితే ఏమవుతుంది? మొత్తం దహించబడిపోతుంది. మీ సత్తా మీకు దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటుంది అని చెబుతూ చూడండి, మీరు ఉండడం చేతనే భ్రాంత జీవులు అనేటువంటి తరంగాలతో కూడిన సంసార నదీ సమూహాలు కాలసాగరమున నిరంతరం కూడా ప్రవేశిస్తూనే ఉన్నవి. అంటే ఒకదానితో ఒకటి కూడుకున్నటువంటి అహంకారాల చేత పుట్టినటువంటి వధ, పరాజయము అంటే చంపడం కానీ లేదా అపజయం పొందడం కానీ మొదలైనటువంటి బాధలను గూర్చినటువంటి చింతలు కలిగి దుఃఖం యొక్క అంటే ఒక దుఃఖం తర్వాత ఒకటి, ఒక దుఃఖం తర్వాత ఒకటి, అట్లా వర్షధారల్లాగా దుఃఖ పరంపరలు కురుస్తూనే ఉన్నవి. విశాలమై హృదయ విభేదన తత్పరమై దుఃఖకరమై క్రూరమై సంపత్తు యొక్క మరి ఇపర రూపమైనటువంటి ఏ విధంగా సంపద్విపర రూపమైన అంటే సంపదలు కానీ పరరూపమైనటువంటి మహామారి అంతటా కూడా స్ఫురిస్తూ ఉన్నది. ఈ దేహము అనేటువంటి పురాతన వృక్షమునందు కాస అంటే దగ్గు, శ్వాస అనేటువంటి కాసా శ్వాస అనే తుమ్మెదలు అని చెప్పబడితే ఆ యొక్క శబ్దాలు కలిగినటువంటి దగ్గు శబ్దాలతో కూడిన నిర్మలమై ప్రకాశముతో కూడినటువంటిది అయిన ఈ జరామరణ రూపలత అనేటువంటిది వికసిస్తుంది. మళ్ళీ శరీరం రావడం, ముసలితనం రావడం, మరణం రావడం, ఇటువంటిది మళ్ళీ కూడా తయారవుతుంది. కాబట్టి మనోరథ తరంగాలను అనేటువంటి సర్పాలు, మానసికమైనటువంటి కోరికలు పాములతో సమానమే. మిగుల జడ రూపాలైనటువంటి ఇంద్రియ ఛిద్రములు, అంతేకాదు అవి కదలనివి అయినా కూడా మరి కదులుతున్నట్టుగా వాటికి అవే భ్రాంతి చెంది ఆ ఇంద్రియ ఛిద్రాలు అనేటువంటి ద్వారాలు కలది అంటే ఛిద్రమైనటువంటి ఇంద్రియాల యందు ద్వారాలు వాకిళ్ళు తెరవబడి ఉన్నది. అయినా ఈ శరీరం యొక్క అంతర్గత కోటరము అంటే హృదయమునందు చపలమైనటి చింత అనేటువంటి సాలీడు ఎప్పుడు తిరుగుతూనే ఉంటుంది. అంతేకాదు లోభము అనేటువంటి వాని యొక్క విలాసముతో కూడుకొని శబ్దం చేస్తూ ఉంటుంది. చిత్తము అనే పక్షి సుఖము దుఃఖము మొదలైనటువంటి ద్వంద్వాలను వాడి అయిన ముక్కు చేత శమము దమము ధర్మము మొదలైన గుణ సమూహమైన ఫలపుష్పాలను దేహమును పురాతన వృక్షము నుండి కూడా పెరికి వేస్తూ ఉంటుంది. ఇంకక్కడ శమదమాదులు ఉండనివ్వదు.
అంటే అక్కడ ఏమై ఉంటుంది అంటే అపవిత్రమై, అక్కడ అపవిత్రమై ఉంటుంది, పవిత్రత లేకుండా ఉంటుంది, దురాచారాలతో కూడుకొని ఉంటుంది, కఠినంగా కర్కశంగా ఉంటుంది, కోరికలతో కూడుకొని రాగము అనురాగము మొదలైనటువంటి వాసనల చేత చుట్టబడి హృదయాన్ని తన యొక్క పాదాల చేత విస్తరింపజేస్తూ ఉంటుంది. అంతేకాదు, మహామోహము అనేటువంటి రాత్రి యందు అజ్ఞానము అనే భయంకరమైన గురడ్లగూబ వస్తుంది. శ్మశానమందు బేతాళంలాగానే ఆ యొక్క హృదయ వృక్షమునందు విజృంభిస్తూ ఉంటుంది. కాబట్టి ఓ ఇంద్రియాలారా, మీరు ఉండడం చేత ఈ పై అనర్థాలన్నీ కూడా ఇంకా అనేకాలైన పాపాలు రాత్రి యందు పిశాచాల్లాగానే విజృంభిస్తూ ఉంటాయి. కాబట్టి సాధువకు ఓ చిత్తమా, నీవు కనుక లేవనుకో, ఉత్తమమైన గుణ సమూహాలనంతా కూడా వివేకము అనే ప్రకాశముతో కూడి ప్రాతకాలమున పద్మ సరస్సులాగానే వికాసాన్ని పొందుతాయి. తెల్లవారుజామున సూర్యుని యొక్క లేలేత కిరణాలకు పద్మాలు వికసించినట్లుగానే ఈ చిత్తము అనేది నశించిందా ఉత్తమ గుణాలతో కూడిన సమూహమంతా కూడా వివేకంతో ప్రకాశిస్తాయి. ఇంకా కూడా మోహము అనేటువంటి మంచు లేదనుకో, రజోగుణము అనేటువంటి దుమ్ము చేత కప్పబడకుండా ఉంటుంది. నిర్మలమైన ప్రకాశంతో కూడి ఆ హృదయము అనేటువంటి ఆకాశం శోభిస్తుంది. వాయువు చేత నిండిపోయినటువంటి అకస్మాత్తుగా ఆకాశమున వర్షధార గురియినట్లుగానే విక్షేపము కలగజేసేటువంటి వికల్ప సమూహాలు ఏవి కూడా పైబడకుండానే ఉంటాయి. అంటే మంచి వృక్షము నుండి రమణీయములైనటువంటి చిగుళ్ళు ఉద్భవించినట్లుగానే అందరికీ ఆనందాన్ని గొలిపేటువంటి పరమ పవిత్రములైనటువంటి మైత్రి హృదయములో జనిస్తుంది. అంతేకాదు, అపూర్ణమై జడులగు మూర్ఖులందే, అంటే ఎటువంటి పూర్ణత్వము లేనటువంటి జడత్వంతో ఉన్న మూర్ఖుల యందు మాత్రమే తన యొక్క కౌశలాన్ని చూపున్నదై ఉన్నట్టి చింత మంచు చేత కమల సరస్సులాగానే శుష్కించిపోతుంది. ఏ విధంగా అంటే మంచు పడితే కమలాలు నశించిపోతాయి. అలాగే కోరికలతో నిండిపోయిన మూర్ఖుల యొక్క తెలివి చేత ఆ తెలివి కౌశలాన్ని అంటే ఆ కుశలత్వాన్ని నశింపజేస్తుంది చింత అని చెబుతూ, అలాగే శరత్కాలమునందు మేఘము క్షయించిపోయిందా ఆకాశమున సూర్యమండలము కనపడనట్లుగానే, ఏ విధంగా శరత్కాలమున మేఘం అంటే శరత్కాలంలో అసలు మేఘం ఉండదు, లేదు వచ్చింది అది నశించిందా ఆకాశమున సూర్యమండలం కనపడినట్లుగానే ఎంతో వెన్నెల లేదా వెలుగు. అజ్ఞానము నశించిందా అంతఃకరణమునందు జ్ఞానప్రకాశమే ప్రత్యక్షమవుతుంది. కాబట్టి ప్రసన్నమై, విశాలమై, గంభీరమై, మరి బాధ అనేది నశించినది అయి క్షోభావర్జితమై వైషమ్యాదుల చేత పరాజితము కానట్టి ఏ హెచ్చుతగ్గుల వ్యత్యస్తము చేత కూడా పరాజితము కాకుండా హృదయము శమించిన వాయువు కలిగిన సముద్రంలాగానే ప్రశాంతమైపోతుంది. ఆ తర్వాత మనుజుడు ఎలా ఉంటాడు అంటే ఆత్మ ఆనందామృతము చేత పరిపూర్ణుడై ఉంటాడు. వాడు ఆత్మస్వరూపుడే అయి ఉంటాడు, నిత్యానందమయుడై ఉంటాడు, శాశ్వతమైన ఆనందంతో నిండిపోయి ఉంటాడు. ఇంకా శీతల చంద్రునిలాగా విరాజిల్లుతూ ఉంటాడు. సంవిధ స్ఫుటతామంతరాయ రాయాంత్యజ్ఞాన సంక్షయే సంవిధం శోక విశ్రాంతం సమగ్రం సచరాచరం. అజ్ఞానము నశించిందా ఇక అంతఃకరణమున ఆత్మాకార వృత్తి సుస్పష్టంగా కనపడుతుంది. అంతేకాదు చరముల యందు అచరముల యందు అంటే దృశ్య ప్రపంచము బాధితమైపోతుంది. కేవలము సంవిత్తైన జ్ఞానమాత్రమే అయిన చైతన్యం మాత్రమే స్థిరపడుతుంది అని చెబుతూ ఎలాగంటే అజ్ఞానము నశించిందా అంతఃకరణమునందు ఆత్మాకార వృష్టి సుస్పష్టంగా అవుతుంది. అంతేకాదు చరాచర దృశ్య ప్రపంచమంతా కూడా బాధితమైపోతుంది. కేవలము సంవిత్తైనటువంటి చైతన్యం మాత్రమే స్థిరపడి ఉంటుంది అని తెలియజేస్తూ భావ్యతే భరితాకారం వపురానందమందరం నభవత్య సుసంఘానామాశాపాశ విధాయినాం. ఆనందము చేత పరివ్యాప్తమైన ఆత్మ యొక్క పూర్ణస్వరూపము అప్పుడు అనుభూతమవుతుంది. కానీ ఆశాజాలము చేత ఏమవుతుంది? బంధింపబడి ఉంటుంది. కేవలము ప్రాణ సంయుతులై ఉన్నట్టి దేహ సంగులకు మాత్రము ఈ అనుభవం కలుగగలుగుతుంది. ఏ విధంగానంటే ఆనందము చేత మొత్తం వ్యాపించినటువంటి ఆత్మ యొక్క పూర్ణస్వరూపము అప్పుడు వానికి అనుభూతమవుతుంది, వానికి అప్పుడు అనుభవం అవుతుంది. కానీ ఆశాజాలమును బంధింపబడి ఆశ చేత మళ్ళీ కూడా బంధించబడి కేవలము ప్రాణ సంయుతులై ఉన్నట్టి దేహ సంగులకు అంటే దేహముతో సంగము కలిగి ఉన్నటువంటి వారికి మాత్రము ఈ అనుభవము అనేటువంటిది కలుగుతుందా అంటే ఎప్పటికీ కలుగజాలదు అని తెలియజేస్తూ గ్రీష్మ ఋతువునందు సంతప్తములైన పత్రాలు అంటే మంచి వేసవిలో ఆకులు ఎండిపోతాయి. అలా ఎండిపోయినటువంటి ఆకులు కలిగిన చెట్ల యందు వర్షాకాలమున మళ్ళీ కూడా రస సంచారం ప్రాదుర్భవించినట్లు వేసవిలో ఆకులు ఎండిపోతాయి, వర్షాకాలంలో ఆకులు నిండా రసం నిండిపోయి ఉంటుంది. అలాగే జ్ఞానాగ్ని చేత జ్ఞానము అనేటువంటిది ప్రజ్వల్యమానంగా ఉన్నది. ఇకప్పుడు ముసలితనము, జన్మము మొదలైన వాటితో కూడినటువంటి సంసార మహామార్గము నశించిపోతుంది. మనుజులకు ఆరోగ్యము, తుష్టి, పుష్టి, కాంతి మున్నగు గుణాలన్నీ కూడా ఉత్పన్నమవుతాయి. మరలా ఎన్నటికీ కూడా సంస్కృతి యందు మళ్ళీ కూడా ఈ వచ్చిపోయేటువంటి శరీరాలు దేహదారంలు అనే సంస్కృతి యందు పడకుండా ఉండే నిమిత్తమై వివేకి అయిన వాడేం చేస్తాడు అంటే ఆత్మ అనేటువంటి వృక్షం పైన చిరకాలం కూడా విశ్రమిస్తాడు. కాబట్టి ఓ చిత్తమా, నీవు నశించావా, ఇప్పుడు నేను చెప్పినటువంటిదంతా కూడా ఇంకా ఇదంతా కూడా అన్యములో ఇతరములే అయినవే అయినా కూడా ఇటువంటి గుణ సంపదలే కలుగుతాయి అని చెబుతూ, అంతేకాదు స్వాత్మభావస్తవ సుఖం మన్యే మానవతాం వర తమేవ భావయా భావం సుఖత్యాగో హి మూఢత. కాబట్టి సర్వనాశకుడవగు ఓ చిత్తమా, ఎలాగంటే సర్వాశావర్ధకుడవగు నీవు లేకపోతే నీవు సర్వం నశించిపోయినటువంటి ఓ చిత్తమా, ఇప్పటికి విచారణ ద్వారానే నువ్వు నశించిపోయావు. కానీ నువ్వెటువంటి వాడివి? కొద్దిపాటి ఆశతో మళ్ళీ వర్ధిల్లుతావు. అటువంటి సర్వ ఆశలతో మరి వర్ధిల్లే నీవు కనుక లేవనుకో, అలా లేకపోతే గుణ సంపద అంతా కూడా చేకూరుతుంది. ఆత్మ యొక్క సత్తు అసత్తులలో నీవేది శ్రేయము అనేది శ్రేయప్రదమని నువ్వు తలుస్తావో దానినే క్షణకాలము అంగీకరింపు. ఎందుకంటే మాన్యవరుడువు నీవు. కాబట్టి ఓ చిత్తమా, ఆత్మసత్తయే నీకు సుఖదాయకము అని నేను అభిప్రాయపడుతూ ఉన్నాను. ఎలాగంటే మానవంతుల్లో శ్రేష్ఠుడు ఓ చిత్తస్వరూపమా, స్వాత్మరూపమే నీకు సుఖము అని నేను తలుస్తున్నాను. కాబట్టి ఇతర పదార్థరహితమైనటువంటి ఆ ఆత్మనే నీవు భావించు. ఎలాగంటే సుఖాన్ని త్యజించుట మూఢత్వమే అవుతుంది కదా, నీకు ఆత్మతత్వమే సుఖాన్ని ఇస్తుంది అని చెబుతూ, అంతేకాదు కింతు నాస్తి సత్యేవ వదామి సవసుందర సత్యేన వదామి తవ సుందర తేన మిథ్యైవ జీవ మిథ్యాశయ మా సుఖీ భవ. అంటే అన్య పదార్థాల యొక్క సత్త ఏమీ లేని ఆ ఆత్మవే నీవు అని నీవు భావించు.
సుఖాన్ని వదిలిపెట్టడం మూఢత్వమే అవుతుంది. నీ యందు ఏ సత్యమైనటువంటి ప్రసిద్ధమైనటువంటి చైతన్యం ఉన్నదో దాని యొక్క రూపం కలిగించి జీవించావో ఇక నీ యొక్క అభావము అప్పుడు ఎవ్వరూ ఇష్టపడతారు? ఎవ్వరు ఇష్టపడరు. కానీ నీవు అట్టి రూపము కలిగి ఉండలేదు, ఎందుకంటే నీవు అశుద్ధరూపమే అయి ఉన్నావు. కాబట్టి ఓ సుందర, నేను శృతి శాస్త్రానుభావాల చేత, నా యొక్క శాస్త్రం యొక్క అనుభవము చేత లెస్సగా విచారించి సత్యాన్నే నేను పలుకుతూ ఉన్నాను అని చెబుతూ, ఇతర పదార్థాల సత్తు ఏమీ లేని ఆ ఆత్మవే నీవని భావించు, సుఖాన్ని వదిలివేయు, అటువంటి మూఢత్వమే అవుతుంది. నీ అందే సత్యమైనటువంటి ప్రసిద్ధమైన చైతన్యం ఉన్నది కదా, ఆ చైతన్యమే ఆ రూపము కలిగి జీవించినట్లయితే నీ అభావము అప్పుడు ఎవరు ఇష్టపడతారు? కానీ నీవు అటువంటి రూపము కలిగి ఉండలేదు కదా, అశుద్ధ రూపమే కలిగి ఉన్నావు. కాబట్టి సుందరా, నేను ఈ శృతి శాస్త్రానుభవాదుల చేతే లెస్సగా విచారించి సత్యాన్నే పలుకుతూ ఉన్నాను. కాబట్టి నేను జీవితుడును అనే నీ మిథ్య అయిన అబద్ధమైనటువంటి ఆశ చేత సుఖాన్ని పొందకు. నీవు కల్పిత రూపుడివే అయ్యున్నావు. యథార్థంగా నీవున్నావా అంటే లేనే లేవు. నీ అస్తిత్వము భ్రాంతి సిద్ధమయ్యే ఉన్నది అని చెబుతూ సైవేదాని విచారేణ భృశం క్షయముపాగత ఏతావదేన తే రూపం సాధో యద విచారణం. ఆ భ్రాంతి నాకిప్పుడు ఎలా తెలిసింది? విచారణ చే మాత్రమే పూర్ణంగా నశించిపోయింది. కాబట్టి ఓ సాధు, నీ స్వరూపము ఆత్మ యొక్క అవిచార మాత్రమే అవుతుంది. అంటే ఆత్మను గురించి ఎప్పుడైతే విచారించమో అప్పుడు మాత్రమే నీ స్వరూపం అవుతుంది, కానీ మిగతా అప్పుడు లేనే లేదు అని చెబుతూ, ఎలాగంటే ఓ సుందర చిత్తమా, నీవు వాస్తవంగా లేవు అని నేను సత్యముగా శృతి అనుభవాదుల ద్వారా నేను నీకు వచిస్తూ చెబుతూ ఉన్నాను. కాబట్టి నేను జీవించి ఉన్నాను అనేటువంటి అబద్ధమైనటువంటి ఆశ చేత నీవు సుఖాన్ని పొందకు. నీవు మొదటి నుండి కూడా కల్పించబడే ఉన్నావు. భ్రాంతి ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే నీ యొక్క అస్తిత్వము అనేది ఉంటుంది. ఆ భ్రాంతి చూద్దామా ఇప్పుడు నా యొక్క విచారణ చేత, ఆత్మతత్వ జ్ఞాన విచారణ చేత పూర్తి స్థాయిలో నశించిపోయింది. కాబట్టి సాధువగు మనస, నీ యొక్క రూపము అవిచారణ మాత్రమే అయ్యున్నది. విచారించకపోతేనే నీ రూపం కనపడుతుంది, విచారిస్తే నీవు లేని దానివే అవుతావు. కాబట్టి ఆ విచారణ చేత నీ యొక్క స్వరూపము విక్షేపము మొదలైనటువంటి వైషమ్యంతో నశించిపోయినటువంటి సన్మాత్రంగానే ఉంటావు. ప్రకాశం యొక్క అభావము చేత, అంటే ప్రకాశము లేదు అనేటువంటి దాని చేత అంధకారం లాగానే చీకటిలాగానే.
లాగానే అవిచారము చేత నీవు అంటే విచారణ అనేది చేయకపోతే నీవు ఉత్పన్నమవుతూ ఉంటావు అని చెబుతూ, కానీ ప్రకాశము చే అయితే అంధకారంలాగానే విచారము చేత నీవు నశించిపోతావు. ఏ విధంగా ప్రకాశం వచ్చిందా అంధకారం నశించిపోతుంది, విచారం ఉన్నదా ఈ చిత్తము మనసు అనేవి లేవు, నశించిపోతావు. కాబట్టి ఓ మిత్రమా, ఇంతకాలము కూడా నేను అల్ప వివేకాన్ని కలిగి ఉన్నాను, అంటే అజ్ఞానాన్ని కలిగి ఉన్నాను. సంకల్ప మాత్రము చేత బాలునికి బేతాళము ఉద్భవమగినట్లుగానే పసిపిల్లలు ఒంటరిగా ఉన్నప్పుడు ఏదో తలుచుకొని భయపడుతూ ఉంటారు. అలాగే ఆ అల్పత్వమైన వివేకము చేత దుఃఖ కారణమున నీవు స్థూలమైనటువంటి ఆకృతిని పొంది ఉన్నావు. కాబట్టి సృష్టికర్త యొక్క ఆది అంతా సంకల్పాల చేత సంకల్పం యొక్క అకాలమునందే నీవు క్షయించి సుఖము దుఃఖము ద్వంద్వరహితుడివే అయి ఉన్నావు. ఇదానీముదితం నిత్యం స్వప్రాగ్రూపే క్షయం గతే వివేకస్య ప్రసాదేన వివేకాయ నమో నమః. ఏ వివేకము అనేటువంటి అనుగ్రహము చేత ఈ జ్ఞానము అనేది ఉత్పన్నమైనదో ఆ జ్ఞానోదయ కాలమునందే పూర్వపు అంటే గతములో నశించినటువంటి అజ్ఞానము నశించిపోయి ఆత్మస్వరూపము అనేది ఇప్పుడు ఉదయించింది. అంటే ఇప్పుడు ఆత్మానుజ్ఞానం అనేటువంటిది వివేకం ఉదయించింది. అటువంటి వివేకానికి నమస్కారము. ఎలాగంటే ఏ వివేకం యొక్క అనుగ్రహము చేత ఈ జ్ఞానోదయ కాలమున పూర్వపు అవిద్య నశించిపోయింది. అది నశించిపోగానే ఆత్మస్వరూపము ప్రకాశించింది. అటువంటి వివేకానికి నమస్కారము అని చెబుతూ, అంతేకాదు చిత్తతాయాం ప్రణష్టాయాం స్థితస్త్వం పరమేశ్వరః ప్రాక్స్వరూప విలాసస్తే శ్రేష్టసే స్థితిమాగతః సమస్తవాసనోన్ముక్తః సంప్రత్యసి మహేశ్వరః. కాబట్టి ఓ చిత్తమా, నీ యొక్క చిత్తత్వము బాగుగా ఏ విధంగా నశించిపోగా నీవు కేవలము నీ చిత్తత్వము గనక నశించిందా నీవు పరమేశ్వరుడివే అయి ప్రకాశిస్తావు, అలా కనబడతావు. నీవు పూర్వము పరమేశ్వరుడే అయ్యున్నావు, ఇప్పుడు ప్రబోధవశము చేత కూడా సమస్త వాసనారహితుడు అయ్యావో అప్పుడు శ్రేయము కోసమే నీ యొక్క పూర్వపు ఆత్మస్వరూప విలాసము స్థితి పొందు. అలా స్థితి పొందావా నీవు మహేశ్వరుడివే అయి వెలయుచూ ఉన్నావు అని చెబుతూ, ఎలాగంటే బహుదాపి బహుదాపి ప్రబుద్ధస్త్వం చిత్తకాప్యా సుబోధితః చిత్తతాయాం ప్రణష్టాయాం స్థితస్త్వం పరమేశ్వరః అని చెబుతూ, ఎలాగంటే ప్రాక్స్వరూప విలాసస్తే శ్రేష్టసే స్థితిమాగతః సమస్తవాన్మనోన్ముక్తః సంప్రత్యపి మహేశ్వరః యస్య వివేకదుత్పత్తిః ఓ చిత్తమా, నీవు స్వయంగా ప్రబుద్ధుడివే అయ్యున్నావు. అంతేకాదు, చిత్తత్వము నశించిపోయిందా పరమేశ్వరుడుకు అయ్యున్నావు. శాస్త్రాల చేత నీవు బోధింపబడి ఉన్నావు. పూర్వము నీవు పరమేశ్వరుడే అయ్యున్నావు. ఇప్పుడు ప్రబుద్ధత్వ కారణము చేత స్వరూపస్థితి, నీ యొక్క యథార్థ స్వరూప స్థితి నీకు సంభవించినందున సర్వాశ వినిర్ముక్తుడువు. ఏ ఆశలు కూడా అన్నీ నశించిపోవడము చేత నీవు ఆశా వినిర్ముక్తుడు, ఆశను తీర్చడము అయినటువంటి మహేశ్వరుడివే అయ్యున్నావు. ఎలాగంటే అవివేకము చేత జనించింది వివేకము చేత నశిస్తుంది, అలాగే ప్రకాశము చేత అంధకారము నశిస్తుంది కదా అని చెబుతూ, ఎలాగంటే ఏదైతే అవివేకం వల్ల పుట్టుకొచ్చిందో అది వివేకం వల్ల నశించిపోతుంది. ప్రకాశము లేకపోతే మనకి చీకటి పుట్టుకొస్తుంది, అదే ప్రకాశం ఉంటే అంధకారం నశిస్తుంది అని తెలియజేస్తూ, అంతేకాదు సాధువకు చిత్తమా, అనిచ్చతోపితే సాధో విచారే స్థితిమాగతే సర్వతోయముపాయాతో వినాశః సుఖసిద్ధయే తస్మాన్యాస్యతి నిర్ణీతామితి సిద్ధాంతయుక్తిభిః. సాధువకు ఓ చిత్తమా, ఆత్మవిచారం ఉన్నదో నీవు కోరకపోయినా సుఖసిద్ధి అనేది ఉంటుంది. ఆ సుఖసిద్ధి కోసం నీ వినాశమే ఎల్లడలా సంప్రాప్తిస్తుంది. కాబట్టి శాస్త్ర సిద్ధాంతాలతో కూడుకొని నీవు లేవు అని నిర్ణయింపబడింది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.